ఓం నమో నారాయణాయ. మాఘమాస మహిమలో మరొక అద్భుతమైన పుణ్యకథను ఈ రోజు మనం శ్రద్ధగా వినబోతున్నాం. సంతానం కోసం తపించిన సులక్షణ మహారాజు మునుల ఆశీర్వాదంతో పొందిన పుత్ర ప్రాప్తి, అరణ్యంలో జరిగిన విషాద సంఘటన, అయితే చివరకు భక్తి ఎలా వంశాన్ని రక్షించింది ఈ కథ మనకు చెప్తుందండి. రాజశక్తి కంటే గొప్పది ఋషుల అనుగ్రహం, అన్నిటికంటే పరమమైనది శ్రీహరి కృప. మరి ఈ మాఘ పురాణం ఇరవై ఏడవ అధ్యాయం సులక్షణ మహారాజు కథ మనమందరము ఈ రోజు మనస్సు నిశ్చలంగా ఉంచి భక్తితో ఈ కథను విందామా మరి? ఇక గృత్సమద మహర్షి జహ్నుమునితో ఇట్లా అంటున్నాడట. జన్మ సంసారము అను సముద్రాన్ని దాటనక్కరలేని సాధనమే మాఘమాస వ్రతము. దాని ప్రశస్తిని వెల్లడించే మరి ఒక కథను చెప్తాను విను. పూర్వము ద్వాపరయుగమున అంగదేశమును పాలించుచున్న సులక్షణ మహారాజు కలడు. అతడు సూర్యవంశమున జన్మించినవాడు, బల పరాక్రమములు కలవాడు, ప్రజలను చక్కగా పరిపాలించువాడు. వానికి నూరుగురు భార్యలున్నను కూడా సంతానం మాత్రం లేదు. రాజులందరూ వానికి సామంతులై కప్పాలు చెల్లిస్తున్నా కూడా ఆ సంతానం లేదనే విచారం మాత్రం ఆ రాజునికి తప్పలేదండి. ఇంకా అతను అనుకుంటున్నాడు తనలో తాను, నేనేమి చేసినా ఈ కులవర్ధునకు పుత్రుడు జన్మిస్తాడు. పెద్దలు అంటారు కదా, పుత్రుడు లేని వానికి, దరిద్రునికి, కృతజ్ఞునకు, వేదహీనుడకు విప్రునికి సద్గతి లేదని అంటారు కదా. మరి పుత్రుడు లేని నేను మహర్షుల ఆశ్రయానికి పోయి అతడి పెద్దలను ప్రార్థిస్తే గనక నాకేమన్నా పుత్రులు కలుగుతారేమో, ఏమైనా ఉపాయం చెప్తారేమో ప్రయత్నిద్దాము అని అనుకుని నిశ్చయించుకుంటాడనమాట. నిశ్చయించుకొని ఇక ఆ రాజు అనేక మంది మహర్షులు గల నైమిశారణ్యానికి పోవడే మంచిదని చెప్పి నైమిశారణ్యానికి వెళ్తాడు. ఇక అచ్చట మునులకు నమస్కరించి తన బాధను వారికి వివరిస్తాడనమాట. అప్పుడు అప్పుడు వాళ్ళు కొంతసేపు ఆలోచించి ఇట్లా అంటారు, రాజా విను, నీవు పూర్వజన్మలో సౌరాష్ట్ర మహారాజువి, సర్వసంపన్నుడవు. మాఘమాసమున రథసప్తమి నాడు కూష్మాండ దానాన్ని చేయలేదు, అందువల్ల నీకు ఈ జన్మలో సంతానం కలగలేదు, ఇందువల్లనే ఇంతమంది భార్యలున్నా కూడా నీకు సంతానం పుట్టలేదు అని చెప్తారు. అప్పుడు రాజు నా సంతానం కలగడానికి ఉపాయం చెప్పండి అని వారిని మరలా మరలా ప్రార్థిస్తాడన్నమాట. అప్పుడు ఆ మునులు ఒక పండు మంత్రించి ఆ రాజునికి ఇస్తారు. దీనిని నీ భార్యలందరికీ పెట్టు, ఇందువలన నీకు నూరుగురు పుత్రులు జన్మిస్తారని చెప్తారు. అప్పుడు సులక్షణ మహారాజు సంతోషంతో మునులకు నమస్కరించి కృతజ్ఞతను వెల్లడించి ఇంటికి వస్తాడనమాట. ఇంకింటికి రాగానే ఆ రాణుల సంతోషంతో వానికి ఎదురు వెళ్తారు. అలాగే ప్రజలు సంతోషంతో స్వాగతాన్ని చెప్తారు. ఇంకా అలసి ఇంటికి వచ్చిన ఆ రాజు ఆ ఫలాన్ని ఏం చేస్తాడంటే ఆ శయ్యాగృహం నుండి ఉంచి స్నానంగా మొదలైన మొదలైన కార్యక్రమాలు చేయాలని చెప్పి లోపలికి వెళ్తాడనమాట.
ఈలోపు ఆ రాజు చిన్న భార్య ఆ ఫలాన్ని, ఆ పండుని దొంగిలించి తనొక్కతి ఆ ఫలాన్ని తినేస్తుంది. ఇంకా మహారాజు తిరిగి వచ్చి చూస్తే అక్కడ పండు ఉండదన్నమాట. ఇక సేవకుల్ని రాణుల్ని తర్కించి తర్కించి అడుగుతాడు. ఎవరు చూస్తే వాళ్ళు మాకు తెలియదని చెప్తారు. చివరికి ఆ చిన్న భార్య తాను చేసిన పని చెప్తుందనమాట. నేనే ఆ పండు తిన్నానని చెప్తుంది. ఇంకా మహారాజు ఏం చేయలేక ఊరుకుంటాడనమాట. ఇంకా కొన్నాళ్ళకు ఆమె గర్భవతి అవుతుంది. మహారాజు మునుల మాట ఫలించింది కదా అని చాలా ఆనందపడతాడు. ఇక చిన్న భార్య ఇట్లా గర్భవతి అవ్వడం మిగతా భార్యలు ఎవ్వరికి ఇష్టం ఉండదు. అందుచేత ఏం చేస్తారంటే వాళ్ళు ఆమె గర్భం పోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. కానీ ఆ దైవ వలన అవన్నీ కూడా వ్యర్థాలు అయిపోతాయి అన్నమాట. కానీ వారు చేసిన ప్రయత్నం వలన, ఆ గర్భపాతానికి ఇచ్చిన మందుల వలన ఆ చిన్న చిన్న భార్య మతి చెడిపోతుంది. ఎవరికీ తెలియకుండా అడవిలోకి పారిపోతుంది. ఇక ప్రయాణపు బడలికకు ఆమె అలసిపోయి ఒక పుత్రుని గని ఒళ్ళు తెలియకుండా అక్కడ పడిపోయి ఉంటుందన్నమాట అడవిలో. ఈలోపు ఆ గుహలో ఉన్న పులి ఈ రాజు చిన్న భార్యనంటే ఈ పిల్లాన్ని కని తెలియకుండా స్పృహ లేకుండా పడిపోయి బాలింత నీడ్చుకుని వెళ్ళిపోయి తినేస్తుంది అనమాట. ఇంకా అప్పుడే పుట్టిన బిడ్డ రక్తపు ముద్దగా ఉండి దుఃఖిస్తూ ఉంటే ఒక హంసల గుంపు వచ్చి ఆ రెక్కల్ని చాపి ఎండా మున్నగు వాని బాధ నుండి ఆ శిశువును లేకుండా చేస్తాయన్నమాట. చేసిన తర్వాత ఆ బాలుడు ఏంటంటే ఇంకా పక్షుల పెంపకానికి అలవాటు పడిపోయి ఇంకా అచ్చటే తిరుగుతూ ఉంటాడు. అచ్చట అతడు ఆడుకుంటూ ఉంటే హంసల నదిలో విహరిస్తూ ఉండేవన్నమాట. ఒకనాడు ఏమవుతుందంటే పవిత్ర దినం అవడం చేత ఆ సమీప గ్రామంలో వాళ్ళు ఏం చేస్తారంటే సకుటుంబంగా ఆ సరస్సునందు స్నానం ఆడడానికి వస్తారనమాట. అట్లా వచ్చిన వారిలో ఇద్దరు భార్యలుండి సంతానం లేకుండా ఉండేటువంటి ఒక గృహస్థుడు వాళ్ళతో పాటు స్నానం చేయడానికి వస్తాడు. అచ్చట తిరుగాడుతున్న ఆ బాలుని ముచ్చటపడి ఇంటికి తీసుకుని వెళ్తాడు. ఈ బాలుడు ఎవరు, ఎవరు సంతానము, ఇట్లా అడవిలో ఎలా వదలబడ్డాడు అని ఎంత ఆలోచించినా అతనికి సమాధానం దొరకదనమాట. ఇంకా అనుకుంటున్నాడు, వనమున జలమున గర్భమున ఎచటనున్న వారినైనను రక్షించి పాలించేవాడు ఆ శ్రీమన్నారాయణమూర్తియే కదా, ఆయనకే నాకు ఈ బాలుని ఇట్లు చూపించాడని అను అను అనిపిస్తోంది అని చెప్పి మనసులో అనుకుని ఆ బాలుని ఇంటికి తీసుకుని వెళ్ళిపోతాడనమాట. ఇక ఈ సవతులైన భార్యలిద్దరూ ఆ బాలుడు తనకొక్కదానికే కుమారుడు అని తలచి వారిలో వారు వివాదపడతారు. అతడు ఆ బాలుడు రెండు సంవత్సరాలు పెరుగుతాడు. ఇక బాలుని విషయానికి వచ్చేసరికి సవతల వివాదం రోజు రోజుకి ఎక్కువైపోయి ఇంకా ఇద్దరు రోజు రోజుకి కలహించుకుంటూ ఉంటారు. నేను పోషించాలంటే నేను పోషించాలని జగడమాడుకుంటూ ఉంటారు. ఇంకా చివరికి ఏమవుతుందంటే ఒక రోజు పెద్ద భార్య ఎవరికీ తెలియకుండా ఆ బాలుని అడవిలో విడిచేసి వచ్చేస్తుంది. ఇంకా తర్వాత ఇంటికి వచ్చిన గృహస్థుడు వెళ్ళి ఎంత వెతికినా కూడా ఆ బాలుడు కనిపించడు. ఇంకా అడవిలో అలా వదిలేసినటువంటి ఆ బాలుడు ఏడుస్తూ ఆ తులసి పొద వద్దకు వెళ్తాడనమాట. అక్కడ నుంచుంటాడు, అక్కడే కూర్చుంటాడు, అక్కడే పడుకుంటాడు. ఏం చేస్తాడు పాపం, ఎక్కడికి వెళ్తాడు మరి? ఇక ఆ తులసి స్పర్శ వలన ఇంకా ఆ బాలుడికి ఆ వనమున ఎట్టి ఆపద రాదనమాట ఆ తులసి మాత స్పర్శ వలన.
శ్రీహరి అనుగ్రహం అన్న వానికి రాత్రంతా గడుస్తుంది. ఎవ్వరూ లేని ఆ బాలుడు ఏడవడం తప్ప ఏం చేయగలరు చెప్పండి. ఇక అడవిలో గల ప్రాణులు, మృగాలు, పక్షులు అతడికి వస్తాయి. వచ్చి పాపం అతన్ని చూసి, ఆ పిల్లాన్ని చూసి ఆ బాలుణ్ణి కన్నీరు కారుస్తాయి. అంతకన్నా ఏం చేస్తాయండి అవి? అట్లా వచ్చిన ఆ పక్షులు మృగాలు బాలునిపై జాలిపడి ఆ పక్షులు ఎండ వానిపై పడకుండా రెక్కలతో నీడను కల్పిస్తాయి అన్నమాట. ఇక తమ విచిత్ర రూపాలతో వాని మనస్సుల శోకం నుండి మరలుస్తాయి. ఇక మృగాలు ఏం చేస్తాయంటే ఆ బాలునికి తేనె, ముగ్గిపోయినటువంటి పండ్లు వంటి ఆహారాలను వాటికి తెచ్చిస్తాయి. ఈ విధంగా మృగాలు పక్షులు వానికి తాము చేయగలిగినంత ఉపచారాలన్నీ చేసి పాపం ఆ బాలుడి దుఃఖాన్ని మాన్పించి ఆ ఉపచారాలతో అతని ఆకలిని కూడా తీరుస్తూ ఉంటాయన్నమాట. ఇంకా ఆ బాలుడు ఆ తులసి పొదలో ఉండడం, తులసిని చూడడం, తాకడం మున్నగు పనులను అతర్కితముగా చేయడొచ్చే పవిత్ర తులసి దర్శన స్పర్శనాదుల వలన దైవానుగ్రహం వలన అతను పొందగలుగుతాడు. తన జాతికి చెందని పశు పక్షాదుల సానుభూతిని, ఉపచారాలను కూడా పొందుతాడనమాట. ఆ బాలుని పూర్వజన్మ సంస్కారం వలన ఇట్టి సానుభూతిని ఇతరుల నుండి పొందగలిగాడు. అప్రయత్నముగా వాని నోటి నుండి కృష్ణ, గోవింద, అచ్యుత మున్నగు భగవన్నామముల ఉచ్చారణ శక్తి కలుగుతుంది అతనికి. అతడు ఆ మాటలనే పలుకుతూ ఆ తులసి పొదలోనే ఆడుకుంటూ కాలాన్ని గడుపుతూ ఉంటాడు. ఇంకా అడవిలోనున్న తులసియే దీనుడైన ఒక బాలుని కట్టి దయను పశుపక్షాదుల ద్వారా చూపించింది కదండి. మరి అలాంటి తులసి మన ఇండ్లలో నుండి మనచే చూజి పూజించబడితే ఇక మనపై ఎట్టి అనుగ్రహాన్ని చూపిస్తుందో ఆలోచించండి. అంటే తులసి అంత పవిత్రమైనదన్నమాట. తులసి మన ఇంటి ఇంట్లో ఉండడం వలన, మనము తులసిని పూజించడం వలన మనకు దైవానుగ్రహం కలిగి మరెన్నో ఇహపరలోక సుఖాలను పొందవచ్చును, పాపాలను పోగొట్టుకొనవచ్చును, భగవద్ అనుగ్రహాన్ని పొందవచ్చు అన్నమాట. అది ఇంకా ఏంటంటే ఈ లోపు ఈ సులక్షణ మహారాజు గర్భవతి తన భార్య ఏమైందా అని ఇంకా తెలుసుకోవాలని చెప్పి సేవకులను పంపించి వెతికిస్తాడనమాట. కానీ ఆమె జాడ తెలియదు ఎక్కడ. ఇంకా నిరాశపడి ఊరుకుంటాడు. ఏం చేస్తాడు ఇంకా? ఇంకా అడవిలోనున్న రాజకుమారుడు పూర్వం నందువలనే శ్రీహరినామస్మరణ చేస్తూ ఆ పశుపక్షాదులతో మైత్రి చేస్తూ తల్లి, తండ్రి, తాత, సోదరుడు ఇట్టి బంధువులను ఎరుగడు కదా. కేవలం ఆ శ్రీహరి నామోచ్చారణం తప్ప అతనికి ఏమీ తెలియదు. శ్రీహరి పూజ వానికి నిత్య కృత్యం అయిపోతుంది. ఇక శ్రీహరి దర్శనం కలగలేదని విచారం వానికి కలుగుతుందనమాట. అయినా సరే ఇంకా శ్రీమన్నారాయణ స్మరణ పూజ మానడు. ఒకరోజు ఒకనాడు ఒక ఆకాశవాణి మాఘస్నాన వ్రతం ఆచరించమని అతనికి చెప్తుంది. ఇక రాజకుమారుడు ఆకాశవాణి చెప్పిన మాటలను అనుసరించి మాఘస్నానము పూజ మున్నగు వారిని ప్రారంభిస్తాడనమాట.
ఇంకా మాఘ శుక్ల చతుర్దశి నాడు రాజకుమారుని పూజాంతం అయిపోయిన తర్వాత శ్రీహరి వానికి దివ్య దర్శనం ఇస్తాడు. ఇచ్చి శుభమును కలిగించు బాహువులతో బాహుల్ని కౌగిలించుకుంటాడనమాట. ఓ బాలక, నా భక్తుడైన నీకు వరం ఇస్తాను, కోరుకోమని పలుకుతాడు. అప్పుడు ఆ బాలుడు, నాకు నీ పాద సాన్నిధ్యాన్ని చిరకాలం అనుగ్రహించండి స్వామి అని కోరుకుంటాడు. ఇక శ్రీహరి ఏమంటున్నాడు అప్పుడు, బాలక, నీవు రాజువై ఈ భూమిని చిరకాలము పాలింపుము, మాఘమాస వ్రతమును మానద్దు, పుత్ర పౌత్ర సమృద్ధిని, సంపదలను, భోగభాగ్యాలను పొందుము. నీవిప్పుడు నీ తండ్రి వద్దకు పొమ్ము. రాజువై చిరకాలము కీర్తిని, సర్వ సంపదలను, సర్వ సమృద్ధులను, సర్వ సుఖాలను అనుభవింపు. మాఘమాస వ్రతం మాత్రం విడవకుండా చెయ్యి. ఆ తర్వాత నా సన్నిధిని చేరమని చెప్తాడు ఆ శ్రీమన్నారాయణుడు. అప్పుడు అచ్చటనున్న సునంద్రుడును వానిని పిలిచి రాజకుమారుని వాని తండ్రి వద్దకు చేర్చమని చెప్తాడు శ్రీ మహావిష్ణువు. ఇక అప్పుడు సపరివారంగా అంతర్ధానం అయిపోతాడు ఆ శ్రీ మహావిష్ణువు. ఇక అప్పుడు సునందుడు రాజకుమారుని తీసుకుని ఆ సులక్షణ మహారాజు వద్దకు తీసుకెళ్తాడు, తండ్రి వద్దకు అన్నమాట. ఇక రాజకుమారుని చూసిన తర్వాత ఆ పూర్వ వృత్తాంతము శ్రీహరి అనుగ్రహమును వానికి వివరించిన తర్వాత పుత్రుని వానికి అప్పగించి తన స్థానానికి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక సులక్షణ మహారాజుకు ఆశ్చర్యము ఆనందం కలుగుతాయన్నమాట. ఇంకా కుమారుని చూస్తే ఆనందమే కదండి. ఇక కుమారులకు సుధర్ముడు అని పేరు కూడా పెడతాడు. ఇక ఈ బాలుడు విద్యాబుద్ధులను పొంది పెద్దవాడైన తర్వాత వారిని తన విశాల సామ్రాజ్యానికి ప్రభువుని చేస్తాడు. ఇక వృద్ధుడైన వృద్ధుడైపోయిన ఈ సులక్షణుడు భార్యలతో వనానికి వెళ్ళిపోయి వానప్రస్థాన్ని సేకరించి కొంతకాలానికి మరణిస్తాడు. ఇక వాని భార్యలు కూడా సహగమనం చేసి పరలోకమును భర్తను అనుసరించి తరలిస్తారనమాట. ఇక సుధర్ముడు ఏంటంటే భక్తితో తండ్రికి తల్లులకి శ్రద్ధతో ఈ శ్రాద్ధ శ్రాద్ధ కర్మలను ఆచరిస్తాడు. సుధర్ముడు కూడా తగిన రాజకన్యను వివాహం చేసుకుంటాడు. ధర్మయుక్తంగా ప్రజారంజకంగా చిరకాలము రాజ్యాన్ని పాలిస్తాడు. ఇంకా పుత్రులను పౌత్రులను పెక్కుమందిని పొందుతాడు. అతడు ఎప్పుడునూ మాఘమాస వ్రతాన్ని మాత్రం మానలేదు. పుత్రులతోనూ మనుమలతోనూ భార్యలతోనూ కలిసి జీవించి ఉన్నంత వరకు మాఘమాస వ్రతం ఆచరిస్తూ ఉండేవాడట. తుదకు కుమారులకు రాజ్యాన్నిచ్చి శ్రీహరి సాన్నిధ్యాన్ని పొందుతాడన్నమాట ఈ సుధర్ముడు కూడా. ఈ మాట ఈ జహ్నుమునికి చెప్తున్నాడు గృత్సమద మహర్షి. ప్రతి జీవి తప్పక మాఘమాస వ్రతమును తప్పక విడువక ఆచరించవలను. అట్లా చేసిన శ్రీహరి భక్తులకు ఎట్టి భయము ఉండదు. ఈ వృత్తాంతం వినినవాడు విష్ణు భక్తుడై మాఘమాస వ్రతమును ఆచరించి విష్ణుప్రియుడై ఇహపరలోక సుఖము సుఖములను పొంది శ్రీహరి సాన్నిధ్యాన్ని పొందుతారు, సందేహమే లేదు అని జహ్నుమునికి ఈ గృత్సమద మహర్షి చెప్తాడన్నమాట. అదండి ఈ రోజు మన అధ్యాయం. ఇప్పుడు ఏంటంటే సులక్షణకి సంతాన ఫలం ఇచ్చింది రాజ్యబలం కాదు, మునుల కృపా దృష్టి. బాలుణ్ణి రక్షించింది ఆయుధం కాదు, శ్రీహరి భక్తి. మాఘమాసంలో చేసిన పుణ్యకార్యాలు జన్మలను మారుస్తాయండి, వంశాలను నిలబెడతాయి. మన ఇంట్లో తులసి ఉండాలి, మన ఇంట్లో ధర్మం ఉండాలి, మన హృదయంలో భక్తి ఉండాలి, మన జీవితంలో శ్రీహరి కృప ఉండాలి. ఓం నమో నారాయణాయ. ఇలాంటి మరిన్ని మాఘ పురాణ భక్తి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో నారాయణాయ.